ప్రస్తావన లేకుండా ఈ బడ్జెట్ సమావేశాల్లో కనీసం ఈపీఎస్ పెన్షన్స్ గురించి మా కనీసం వాళ్ళు లేవనెత్తలేదు. నేటికి ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. కనీస పెన్షన్ మాకు తొమ్మిది వేలు ఇవ్వాలి, వైద్య సదుపాయం కల్పించాలి, రైల్వే రాయితీలు ఇవ్వాలి, ఇలా ఎన్నో రకాలైనటువంటి కనీసం కనీసం విలువలతో కూడినటువంటి పెన్షన్ గురించి మేము పోరాడుతుంటే నేటికి కూడా మోడీ ప్రభుత్వం వచ్చింది, మూడోసారి గద్దెక్కింది. కనీసం ఈపీఎస్ పెన్షన్స్ గురించి ఆ సమస్యలు లేవనెత్తట్లేదు. కాబట్టి ఈ పరిస్థితుల్లో దేశంలో ఉన్నటువంటి డెబ్బై ఐదు లక్షల మంది ఈపీఎస్ నైన్టీ ఫైవ్ ఏకతాటిపై వచ్చి ఈ ప్రభుత్వాన్ని ఎట్లాగైనా సరే ఎదుర్కొని మన సమస్యల్ని, కనీస కోరికలు నాలుగు. ఒకటి, కనీసం తొమ్మిది వేలు కనీస పెన్షను ప్లస్ కరువు భత్యము, భార్యాభర్తలకు వైద్య సదుపాయాలు, రైల్వే రాయితీలు, ఇవన్నీ కూడా కల్పించాలని కోరుతూ దంతం భారతదేశం all pension retired pension association జిల్లా అధ్యక్షులు ఆపరా.
ఈపీఎస్ పెన్షన్దారులకు సంబంధించి మొండి చేయి చూపడానికి నిరసనగా ఈరోజు ఈపీఎస్ పెన్షన్దారులందరూ కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వ విధానాలకు నిరసనగా ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకి సిఐటి శ్రీకాకుళం జిల్లా కమిటీ తరఫున సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు రెండు వేల రూపాయలు, పదిహేను వందలు, అలాగే హైయెస్ట్ రెండు వేల ఎనిమిది వందలకు మించి పెన్షన్దారులు ఎవరికి కూడాను పెన్షన్ రావట్లేదు. ఈ కనీస పెన్షన్తో పెన్షన్దారుల కుటుంబాలు ఏ రకంగా బ్రతుకుతాయని చెప్పి మోడీ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు మేము సామాన్య ప్రజలు, ఉద్యోగుల కోసం మేము కట్టుబడి ఉన్నామని చెప్పి ప్రకటిస్తున్నటువంటి మోడీ గారు రెండు వేల ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈపీఎస్ పెన్షన్దారుల సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పి ఇచ్చిన హామీ అమలు చేయలేదు. అలాగే రెండు వేల ఇరవై రెండు నవంబర్ నాలుగో తేదీన సుప్రీంకోర్టు స్పష్టంగా ఈపీఎస్ పెన్షన్దారులకి కనీసం తొమ్మిది వేలు వచ్చే రకంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి ఇచ్చిన తీర్పును కూడా నేటికి అమలు చేయట్లేదు. అందుకు కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు ఖచ్చితంగా అందరికి కూడా అమలు చేయాలి. అలాగే కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరికి కూడా వయసు సదుపాయం కల్పించాలి. అలాగే రైల్వే రాయితీ పాసులు కూడా ఇవ్వాలి. ఇటువంటి సమస్యల మీద ఇప్పటికైనా సరే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో ఎంపీలు, మంత్రులందరూ కూడాను ఈపీఎస్ కనీస పెన్షన్ మీద ప్రభుత్వాన్ని ప్రశ్నించి కనీస పెన్షన్ తొమ్మిది వేలు అమలయ్యేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలా కాని పక్షంలో భవిష్యత్తులో పెన్షన్దారులు చేసే పోరాటాలన్నీ కూడా సిఐటియు ప్రత్యక్షంగా పాల్గొనడంతో పాటు సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. పి తేజేశ్వరరావు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి, శ్రీకాకుళం. ఈపీఎస్ కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి.
ఈపీఎస్ కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. ఈపీఎస్ కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. కేంద్ర బడ్జెట్ లో ఈపీఎస్ పెన్షన్దారులకు మొండి చేయి చూపడం అన్యాయం. కేంద్ర బడ్జెట్ లో ఈపీఎస్ పెన్షన్దారులకు మొండి చేయి చూపడం అన్యాయం. ఈపీఎస్ పెన్షన్దారుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి నశించాలి. కనీస పెన్షన్ తొమ్మిది వేల రూపాయలు అమలు చేయాలి. ఈపీఎస్ పెన్షన్దారులకు రైల్వే రాయితీ కల్పించాలి. ఈపీఎస్ పెన్షన్దారులందరికీ వైద్య సదుపాయం కల్పించాలి. ఈపీఎస్ పెన్షన్దారుల సమస్యలపై.